రాజమండ్రిలో జరుగుతున్నటువంటి శెట్టిబలజ మహాధను సభకు ప్రతిపాడు నియోజకవర్గం పరిసర గ్రామాల నుండి శెట్టిబలజ సోదరులను సమీకరించారు శెట్టిబలజ నాయకులు చింతాకుల భాస్కర్రావు కుప్పిశెట్టి సుధీర్ అధ్యక్షతన సుమారు పది బస్సులలో భారీగా శెట్టిబలజ సోదరులు ఈ సభకు తరలి వెళ్లారు ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు ఈ సందర్భంగా చింతాకుల మాణిక్యం మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం శెట్టి బలజలకు ఇచ్చిన హామీను మద్యం పాలసీలో టెన్ పర్సెంట్ హామీలను నెరవేర్చినందుకు గాను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని తెలియజేశారు ఈ కార్యక్రమానికి కృష్ణ రాయుడు దొరబాబు బాలిక కృష్ణ గుత్తుల వెంకటరమణ శెట్టి కృష్ణ నాగేశ్వరరావు కుప్పిశెట్టి తాతాజీ తుట్టా సత్యబాబు గుబ్బల గౌరీష్ చిన్ని సూరిబాబు కుప్పిశెట్టి రాంబాబు జుద్దుక సుబ్బారావు నాగేశ్వరరావు వనం శ్రీను వాసంశెట్టి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు ప్రజల సభపాడు నియోజకవర్గం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సుమారు పది బస్సుల్లో చెట్టు పెళ్లి సోదరులు అందరూ పెట్టడం జరుగుతుంది ఆ సభ్య ఏ ఉద్దేశంతో పెట్టారంటే ఈ ప్రజెంట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు గీత కార్మికులు గాంధీ షాపుల్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది దాని మీద తొందరలో నోటిఫికేషన్ కూడా వస్తుంది దానికి కృతీలు చెప్తామని రెండు కృత్య భావంతో రెండవది తుడుపుడు సత్యబాబు గారిని సత్యపల్లి కార్పొరేషన్ చైర్మన్గా నియమించినందుకు తర్వాత నాలాసేరువు సెంటర్లో గుమ్మేటి వెంకటరెడ్డి గారు అవసరమీ గ్రహాన్ని ఆవిష్కరించడానికి ఉద్దేశించిన సభకు ఈ ప్రతిపాడు ప్రాంతం నుంచి సుమారు పది బస్సుల్లో ఈ చెక్పరించి సోదరులు అందరూ అది సుప్రదంగా జరగాలని చెప్పి కోరుకుంటూ